జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మ సమాహితాః శీతోష్ణ సుఖదుఃఖేషు తథా మాన అవమానయోః. భగవద్గీత ధ్యాన యోగము. చూడండి, ఎవరైతే మనస్సును వశములో ఉంచుకుంటారో అటువంటి వాడు శాంతుడు అగును. చూడండి, మనము శాంతి పొందాలి అంటే మనస్సును వశంలో ఉంచుకోవాలి. అటువంటి వ్యక్తి శాంతిని పొందుతాడు. అతని చిత్తము సమాహితము అగును, స్థిరపడును, వృత్తులు లేనిది అగును. ఎవడు శాంతిని పొందుతాడో అతని చిత్తము సమాహితమవుతుంది, అలాగే స్థిరత్వం అనేది వస్తుంది, వృత్తులు లేనిది అగును. శీతోష్ణములు, సుఖ దుఃఖములు, మాన అవమానములు అను ద్వంద్వములు కలిగినప్పుడు అట్టివాడు వికారములను పొందడు. చూడండి, ఇక్కడ శాంతి వల్ల ఇంత ప్రయోజనం కలుగుతుంది అన్నమాట. మనము శాంతి పొందాలంటే మనస్సు వశంలో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మనస్సు వశంలో లేకుండా నీవు శాంతిని పొందలేవు. కాబట్టి ఈ శాంతి వల్ల ఈ యొక్క ద్వంద్వములను సహించుతాడు. అలాగే ద్వంద్వములు కలిగినప్పుడు వికారము చెందడు. వికారం అంటే ఇప్పుడు సుఖము కలిగినప్పుడు పొంగిపోవడము, దుఃఖము కలిగినప్పుడు ఏడవడము, ఇటువంటి వికారాలకు లోను కాడు. సమముగా అన్నిటినీ అనుభవించును. అతను అన్నిటినీ, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా రెండిటినీ సమంగా అనుభవిస్తూ ఉంటాడు. ఎవరు? శాంతిని పొందినటువంటి వాడు. ఎట్లా? మనస్సును వశంలో పెట్టుకోవడం వల్ల ఈ యొక్క సమస్థితి అనేది పొందుతాడు. ఓం.